పాల్గొన్న పదహైదు జతల్లో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత మరి ఈవేళ ఏ బహుమతి సాధిస్తుందో వేచి చూద్దాం. మంచి కాంపిటీషన్ చెప్పండి. న్యూ కేటగిరీ విభాగంలో మరి మంచి కాంపిటీషన్ చెప్పండి. నిన్నటి వేళనే పాల్గొన్న పదహైదు జతల్లో మొదటి బహుమతి సాధించాయి ఈ జత అండి. మరి మరి ఈవేళ ఏ బహుమతి సాధిస్తుందో వేచి చూద్దాం. హెవీ కాంపిటీషన్ జతగా వేళ మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ వాస్తవులు.
బండలాగుడు కార్యక్రమానికి పెద్దకార్పాముల మాజీ ఎంపీటీసీ కావలంజనేయ గారిని ఎక్కడున్న వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మాజీ ఎంపీటీసీ దండు నరసింహ గారిని కూడా ఎక్కడున్నా ఈ బండలాగుడు కార్యక్రమానికి వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బండలాగుడు కార్యక్రమానికి సహకరించిన దాతలు ఎక్కడున్నా అతి త్వరలో బండలాగుడు కార్యక్రమం ప్రారంభిస్తుంది కాబట్టి దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రండన్నా, ఎద్దులు తీసుకురానన్నా. నా దయచేసి అవుటర్స్ దూరం ఉండాలన్న ఎవరైనా కానీ కమిటీ వారికి మాత్రమే అవకాశం. ఆ యొక్క బార్డర్ లైన్ దాటి ఉండాలి కమిటీ వారు కూడా దయచేసి మీరు. మంచి కాంపిటీషన్ చేస్తాండి. నిన్నటి వేళ యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి మొదటి బహుమతిగా.
బండలాగు కార్యక్రమానికి చింతలపల్లి జగదీశ్వరరావు గారు టీపీసీ సభ్యులు ఎక్కడున్నా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారి తనయుడైనటువంటి జూపల్లి అరుణ్ గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా వేదిక నుండి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వేదిక దగ్గర ఉన్న అందరూ దయచేసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు పెద్దకార్పాముల గ్రామంలో నిర్వహిస్తున్న బండలాగుడు పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జూపల్లి అరుణ్ గారు, మరి మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారు, చైర్మన్ సీను గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈనాటి సంక్రాంతి పండుగ సందర్భంగా పెద్దకార్పంలో ఏర్పాటు చేసినటువంటి వృషరాజుల పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జూపల్లి కృష్ణారావు గారి తనయుడు అన్న అరుణ్ గారికి, అదేవిధంగా బుడుగు శ్రీనివాస్ యాదవ్ గారికి, మాజీ సర్పంచ్ శ్రీనివాసన్న గారికి, గోపాలరావు గారికి, అదేవిధంగా మాజీ సింగల్ చైర్మన్ బాలస్వామి గారికి, అదేవిధంగా పెద్ద కార్పంల ప్రజలందరికీ, మండలికి వచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సంక్రాంతి పండుగ అంటేనే ఒక గొప్ప పోటీ కార్యక్రమం నడుస్తూ ఉంటాయి. దానిలో భాగంగానే మరి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కంటిన్యూగా పెద్ద కార్యక్రమంలో జరుగుతా జరుగుతూ ఉంది. నిన్న పెదకొత్తపల్లిలో పూర్తి కావడం జరిగింది. మరి ఈరోజు పెద్ద కార్యక్రమంలో నడుస్తూ ఉంది కాబట్టి వచ్చినటువంటి రాష్ట్రాలకి వచ్చినటువంటి వృషరాజులకు సంబంధించిన ఓనర్స్ అందరూ కూడా వాళ్ళు గెలుపొందాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఎక్కడ కూడా అవాంఛ సంఘటన జరగకుండా అందరూ ప్రశాంతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మాజీ సర్పంచ్ దొండ శ్రీనివాస్, మాజీ సింగిల్ చైర్మన్ సీనియర్ నాయకులు గోపాలరావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈనాటి సంక్రాంతి పండుగ సందర్భంగా వృషభరాజుల పోటీని పెద్దకార్పాముల గ్రామస్తులు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి కంటిన్యూగా పోటీ జరుగుతుంది. ఈ పోటీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు తనయుడు అరుణ్ బాబు గారు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసారు. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, వీక్షించడానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
మాజీ single window chairman Pedakothapalli single window chairman Vajralingam గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
రాధాకోట లైవ్ ఎవరు వెళ్ళలేదు అనుకుంటాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, మనందరి గౌరవనీయులు మరి జూపల్లి కృష్ణారావు మంత్రివర్యులు గారి కుమారుడైనటువంటి జూపల్లి అరుణ్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
వేదిక పైన ఉన్న పెద్దలు ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారికి, అట్లాగే చైర్మన్ శ్రీను గారికి, అట్లాగే సీనియర్ నాయకులు గోపాలరావు గారికి, మాజీ సర్పంచ్ బాలస్వామి గారికి, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున పెద్దకార్పాముల గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్న విష్ణన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఈ ప్రాంతంలో అంటే వ్యవసాయానికి సంబంధించి రైతులందరూ కూడా ఇష్టపడి చేసుకునే పండుగ ఏమైనా ఉందంటే ప్రతి ఊర్లో కూడా ఈ బండలాగుడు పోటీ. ఇది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తా ఉంది. అట్లాగే ఈ కొల్లాపూర్ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళి చూసినా, నిన్న పెద్ద కొత్తపల్లి మండలి చూసినా, ఇవాళ మొన్న ఇంకొక ఊరు చూసినా, ఎక్కడ చూసినా కానీ బండలాగుడు పోటీలకు ఉండే బండలాగుడు పోటీలకు ఏ రకంగా అయితే ప్రజలందరూ కూడా తరలి వస్తా ఉన్నారో, ఎంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని తిలకించాలని వస్తా ఉన్నారో చూస్తే కూడా నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ఇరవై సంవత్సరాల నుంచి దాదాపు ఈ గ్రామంలో పెద్ద గ్రామంలో ఇరవై సంవత్సరాల పై నుంచి కూడా ఈ బండ బండలాగుడు పోటీలు కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. సంక్రాంతి పండుగకు సంబంధించి స్పెషల్ గా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే ఇంకొన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు, ఇంకొన్ని సంవత్సరాలు ఇంతకన్నా పెద్దగా, అంటే ప్రతి సంవత్సరం ఎదుర్కొంటూ ఇంకా పెద్దగా ఈ బండలాగుడు పోటీలు కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన, ఇక్కడికి నన్ను ఆహ్వానించిన విష్ణన్న గారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పూజా కార్యక్రమం నిర్వర్తించవలసిందిగా గౌరవ ప్రజా ప్రతినిధులైనటువంటి ప్రజా సేవకుడు ప్రజా నాయకుడైనటువంటి జూపల్లి అరుణన్న గారు మరియు గౌరవ మాజీ ఎంపీపీ అయినటువంటి సూర్య ప్రతాప్ గౌరన్న వారి మిత్ర బృందం సూర్య ప్రతాప్ గౌరన్న యువ సైన్యం అందరూ కూడా యొక్క జూపల్లి అరుణన్న గారి యువ సైన్యం అందరూ కూడా యొక్క పూజా కార్యక్రమం నిర్వర్తించి పోటీని ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మాజీ కదా అయిపోయింది, టెన్యూర్ అయిపోయింది సంగతి మర్చిపోయాను.
ఈ బండలాగుడు కార్యక్రమం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు తనయుడైనటువంటి అరుణన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ పెద్దకొత్తపల్లి మన ప్రతాప గౌడ అన్న గారికి, అదేవిధంగా మైసమ్మ చైర్మన్ గొడుగు శ్రీనివాసులు గారికి, అదేవిధంగా దండు నరసింహ గారికి, మాజీ గ్రంథాలయ చైర్మన్ జిల్లా నాగపూర్ విశ్వనాథ్ గారికి, అదేవిధంగా గోపాలరావు గారికి, పెద్దకార్పంలో మాజీ సర్పంచ్ దొండ శ్రీనివాసులు గారికి, ప్రస్తుత తాజా మాజీ సర్పంచ్ మన పరమాల శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని బండలాగుడు కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సహకరించిన దాతలను, అదేవిధంగా ఫ్రెండ్స్ యువజన సంఘం సభ్యులు కూడా ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొనవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎద్దుల యజమాని పెద్దకొత్తపల్లి మాజీ ఎంపీపీ వెంకటేశ్వరరావు గారిని జూపల్లి అరుణ చేతులుగా సాల్వతో సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జూపల్లి శ్రావణ్ గారిని, వరదరాజుల శ్రావణ్ గారిని, ఎద్దుల యజమైనటువంటి శ్రావణ్ గారిని జూపల్లి అరుణ్ అరుణన్న గారి చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న త్వరగా కావాలా శ్రావణ? నిన్న ఐపీఎల్ కప్, ఈరోజు టీ ట్వంటీ ప్రపంచ కప్ మళ్ళీ అరుణ చేతుల మీద తీసుకుంటాం. మళ్ళీ ఎట్టుందో మరి ఈరోజు అన్న కావాలన్న త్వరగా కావాలా?
బండలాగు కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మాజీ గ్రంథాలయ చైర్మన్ నాగపూరి విశ్వనాథ్ గారిని, అదేవిధంగా మాజీ సర్పంచ్ దొడ శ్రీనివాసులు, అదేవిధంగా తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి పరమాల శ్రీనివాసరెడ్డి గారిని, అదే మండల నాయకులు అయినటువంటి అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మైసమ్మ చైర్మన్, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్, అదేవిధంగా single window vice chairman Merugu Raju Srinivasulu అన్న గారిని కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల యువ నాయకులైనటువంటి గుమ్మకొండ రమేష్ అన్న గారిని, అదేవిధంగా గోపాలరావు గారిని, సీనియర్ నాయకులు మండల వారిని కూడా ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాజీ విద్యా కమిటీ చైర్మన్ ఖలీల్ గారిని, అదేవిధంగా ఉస్కార వజ్రలింగం మాజీ సింగిల్ చైర్ మాజీ వైస్ చైర్మన్ గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వజ్రలింగం మాజీ సింగిల్ విండో చైర్మన్ గారిని ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వెన్నచెర్ల మాజీ ఎంపీటీసీ రవీంద్ర గౌడ ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాతలైనటువంటి ధర్మతేజ గారిని ధర్మతేజ అన్న గారిని గంట్రాపల్లి చిన్నయ్య, అదేవిధంగా మాజీ సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి ఉస్కాల వజ్రలింగం గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బహుమతి ప్రదాత అయినటువంటి రాజవర్ధన్ రెడ్డి, అదేవిధంగా జాంగీర్ ఇక్కడున్న ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పెరుమాలపల్లి రాజవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా కేతమోహన్ రాంబాబు, రాకాశ్ రవీందర్ రెడ్డి, కలవకోలు భాస్కర్, గులాం రసూల్, పర్మాల వంశీ, ఎండి జాంగీర్, సాగల్ మడల్ ఇక్కడున్న ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బండలాగుడు కార్యక్రమాన్ని కూడా వీళ్ళు పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. మాజీ విద్యా కమిటీ చైర్మన్ ఖలీల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గీతా పారిశ్రామిక సహకార సంఘం పెద్ద కార్పంలో వారు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ కొల్లాపూర్ రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు అయినటువంటి పి అయినటువంటి మా పక్క విలేజ్ అయినటువంటి చిన్నకార్పల గ్రామ నిరంజన్ గారిని ఈ ప్రారంభోత్సవంలో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న త్వరగా కావాలన్నా.
దయచేసి ఎండి నిరంజన్ గారు ఎక్కడున్న కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న కమిటీ వాళ్ళకి కొంచెం స్పీడ్ కావాలన్నా. ఎద్దుల యజమానటువంటి శ్రావణ్ గారికి, పేదరాలు శ్రావణ్ గారికి జూపల్లి అరుణన్న చేతుల మీదుగా శాల్వతో సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.